Hello everyone, welcome back to our channel. And ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చి ఎండు gulivindala pulusu అండి. సో దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీకు కూడా టేస్ట్ చేయాలనిపిస్తుంది కదా. మరి లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి అయితే వచ్చేసాయండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోనికి ఫ్రై కోసం చక్కగా ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. అండ్ ఈ గులివిందల్ని బాగా వాష్ చేసేసుకొని ప్యాన్లో యాడ్ చేసేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. సిమ్లో పెట్టుకొని మనం బాగా కలుపుతూ ఉండాలండి. అండ్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. మనకైతే చేపలు మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు వీటిని ప్యాన్లో నుంచి సపరేట్ చేసేసుకుందాము. సో మనం వీటిని సపరేట్ చేసేసుకున్న తర్వాత రిమైనింగ్ ఆయిల్లో ఇంకాస్త ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి యాడ్ చేసేసుకుందాము. అట్లనే రెండు పచ్చిమిర్చీలు, కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కాస్త గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనిచ్చి దీంట్లోనికి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలండి. తెలుసు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇన్ కేస్ పచ్చివాసన పోకపోతే మనకు ఆ స్మెల్ అనేది అస్సలు బాగోదు, టేస్ట్ అయితే ఎగ్గటగా ఉంటుంది. సో అందుకని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు దీంట్లోనికి రెండు పెద్ద టమోటోల్ని చిన్న చిన్న పీసెస్లో అయితే కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకుందాము. అండ్ దీన్ని బాగా ఫ్రై అవ్వనిద్దాము. ఫస్ట్ అయితే ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ అవ్వనివ్వండి. అండ్ తర్వాత ఒక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి టమాటోలు అనేవి బాగా మగ్గిపోతాయి. చూడండి, మనకి ఎంత తొందరగా టమాటోలు మగ్గిపోయినాయో. సో వీటిని బాగా కలిపేసుకోవాలండి. అండ్ ఇవి బాగా మగ్గిపోయినాయి కాబట్టి మనం దీంట్లోనికి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చిన్న చిన్న గులివింద చేపల్ని అయితే మనం ఈ టమాటో పేస్ట్లోనికి వేసేసుకోవాలండి. వన్ మోర్ థింగ్, మనం చాలా నెమ్మదిగా వేసుకోవాలండి. ఎందుకంటే ఇవి చిన్న చిన్నవి కాబట్టి తొందరగా ముక్కలు ముక్కలుగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని చెప్పి నెమ్మదిగా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి నేను చూపిస్తున్నట్టుగా కలిపేసుకోండి. మరీ ఎక్కువగా కలిపేసుకున్న ప్రాబ్లమే, ముక్కలు అయిపోతాయి. సో అందుకని చెప్పి మంచిగా కలిపేసుకున్న తర్వాత మూడు నుంచి ఐదు నిమిషాల పాటు మూత పెట్టి వెయిట్ చేయాల్సి ఉంటుందండి. అప్పుడే మనకి ఫ్లేవర్ అన్నీ చేపలకు పట్టి చేపల టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చేపల్లోని ఆయిల్ అంతా పైకి తేలి మనకి చేపలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోనికి కావాల్సిన టేస్ట్ కోసం ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసేసుకోవాలి. కాబట్టి టేస్ట్ కోసం వన్ స్పూన్ వరకు కారం, కొద్దిగా పసుపు, అట్లనే ఇవి డ్రై ఫిష్ కాబట్టి కాస్త ఉప్పగానే ఉంటాయి. సో అందుకని చెప్పి నేను చాలా తక్కువ సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. అండ్ కలుపుకున్నాక ఒక రెండు నిమిషాలు వెయిట్ చేసేసి రెండు నిమిషాల తర్వాత మనం కొద్దిగా చింతపండు రసాన్ని అయితే వేసేసుకోవాలి. అండ్ గుర్తుపెట్టుకోండి, చింతపండు రసం అనేది కాస్త పులుపు ఎక్కువగా ఉంటేనే ఈ చేపల పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అండ్ మనం పులుసు అనేది యాడ్ చేసేసుకున్న తర్వాత వీటిని ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసుకొని పది నుంచి పన్నెండు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి. ఎందుకు అంతసేపు అంటే ఇవి డ్రై ఫిష్ కాబట్టి ఉడకడానికి కాస్త టైం తీసుకుంటాయి. సో అందుకని చెప్పి మనం టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేయాలి. సో టెన్ మినిట్స్ తర్వాత చూడండి, మనకి ఈ గులివింద చేపలు అనేవి బాగా ఉడికిపోయినాయి అండి. ఇట్లా ఓపెన్ అయిపోయినాయి కదా, ఇట్లా ఓపెన్ అయితే ఉడికిపోయినట్లే. అండ్ మీకు ఇంకా కావాలి అనుకుంటే జస్ట్ చేతితో ఇట్లా చూస్తే సరిపోతుందండి. మనకి చేపలు అనేవి ఉడికిపోయినాయి కాబట్టి ఇందులోనికి మసాలాలు అయితే యాడ్ చేసేసుకోవాలి. సో నేనైతే వన్ స్పూన్ వరకు గరం మసాలా, అట్లనే వన్ స్పూన్ వరకు ఫిష్ మసాలా కూడా వేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు వీటిని ఇంకొక టూ మినిట్స్ పాటు బాగా కుక్ అవనిస్తే సరిపోతుంది. మనకి పులుసు అనేది అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, నాకైతే చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. అండ్ ఇంకొక విషయం, ఎండు చేపలు కదా స్మెల్ వస్తాయేమో అని అస్సలు టెన్షన్ తీసుకోకండి, అసలు స్మెల్ అయితే లేదండి. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా ఎండు గులివింద చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. సో మీరైతే తప్పకుండా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి ఎట్లా వచ్చింది ఏంటనేది. Thank you for watching. Please do like, share and subscribe. మీకు ఏమైనా రెసిపీస్ కావాలనుకుంటే తప్పకుండా కమెంట్ చేయండి, చేస్తాను.